నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త, ఆస్ట్రాలజీలో పిహెచ్డి చేసిన డాక్టర్ Sundari prakya గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
సంఖ్యాశాస్త్ర ప్రకారం two thousand twenty five number series లో వెళ్తున్నాం మనం. ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళు పాటించాల్సిన రెమెడీస్ ఏంటి అనేది చెప్తున్నారు. అందులో భాగంగా ఏడు పదహారు ఇరవై ఐదు ఈ సంఖ్య వాళ్ళకి అసలు వాళ్ళ లక్షణాలు ఏంటి, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది వివరించండి.
ఏడో నెంబర్ ఏడో నెంబర్ అనగానే మనందరికీ ఏడని ఏడు వాళ్ళ గుర్తొస్తుంది. ఏడు అంటే ఏ నెలలో అయినా సరే ఏడు నెంబర్ చాలా మంచి నెంబర్.
అవును. ఓ
చాలా మంది ఏడో నెంబర్ ఇది అనుకుంటారు, కానీ ఏడు నెంబర్ చాలా మంచి నెంబర్.
అవునండి,
ఎందుకంటే ఏ డేట్ ఏ మంత్ లో అయినా సరే మనం పుట్టిన వాళ్ళు ఏడు పదహారు ఇరవై ఐదు ఈ తేదీలో పుట్టిన వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లో డేటు మంత్ ఇయర్ మొత్తం కూడగా కూడా ఏడు వచ్చినా కూడా వాళ్ళందరిది కూడా ఏడో నెంబరే అవుతుంది. కేతు అధిపతి. కేతు అంటేనే మోక్షకారకుడు, జ్ఞానం, మంచి జ్ఞానం, ప్రతి వాడికి కావాల్సిన జ్ఞానమే కదా.
ఓ జ్ఞానమే కదండి. అవును.
కాబట్టి ఈ కేతు నెంబర్ ఏడో నెంబర్ చాలా ఒక రకమైన మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అని చెప్పవచ్చు. అంటే మైండ్లో వీళ్ళకి అంత మంచిగా ఉంటారు, అంటే ఒక రకమైన సత్వగుణం కలిగి ఉంటారని చెప్పొచ్చు. కొన్ని విషయాలు చూస్తే కనుక వీరికి చాలా గొప్ప గొప్ప ఆశయాలు ఉంటాయి ఈ ఏడో నెంబర్ వాళ్ళకి. అంటే మనం చూస్తాం చాలా పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ ఏడో నెంబర్లో పుట్టిన వాళ్ళే ఉంటారు. మంచి ఆశయాలు ఉంటాయి. అలాగే కానీ వీళ్ళ జీవితంలో ఏంటంటే పాపం సుఖ దుఃఖాలు, ఈ కష్ట నష్టాలు కానీ ఎప్పుడు వస్తూ పోతూ ఉంటాయి, వస్తుంటాయి పోతుంటాయి.
ఓ
ప్రతి ఎప్పుడు వీళ్ళది నల్లేరు బండిలా ఉంటుంది అంటానికి ఉండదు. ఈ ఏడో నెంబర్లో పుట్టిన వాళ్ళకి ఏమో కొంచెం ఎక్కువ ఉంటుంటాయి.
అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటూ ఉంటాయి. ఓకే.
కానీ వీళ్ళకున్న టాలెంట్ ఏంటంటే ఎంతటి కష్టాన్ని ఎదుర్కొనే మనస్తత్వం ఉంటుంది. అంటే వీళ్ళకంత ఇందా మనం అనుకున్నాం జ్ఞానవంతులని, జ్ఞానం ఉన్నవాడు భగవద్గీతలో చెప్పినట్టుగా వీళ్ళకి ఏంటంటే ఏదైనా సమంగా స్వీకరిస్తారు, నేచర్ ఉంటుంది బై బేసికల్ గా వీళ్ళకి.
అవును.
పెద్ద అది వీళ్ళకి కష్టమా సుఖమా అని పెద్ద పట్టించుకోరు. దానివల్ల వీళ్ళు ఏంటంటే ఛాలెంజెస్ చక్కగా మన ఓవర్కమ్ చేసుకోగలుగుతారు. లైఫ్లో చాలా మంచి ఉంటుంది. మంచి ఆధ్యాత్మిక ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
వేదాంత ధోరణి కానీ ఆధ్యాత్మిక విషయాలు కానీ వీటి మీద ఎక్కువగా ఉంటుంది. అంటే అక్కడ పనిచేయటం అలాంటి వాటి ప్లేసుల్లో కానీ అంటే వీళ్ళకి ట్రై చేస్తే వాటిలో సక్సెస్ అవుతారు, చాలామంది ఎక్కువగా ఉంటారు. సహజంగా వీళ్ళకి శాంత స్వభావంగానే ఉంటారు. పెద్ద అందరితో కోరికలు పెంచేసుకుని ఇలా అంత ఉండవు వీళ్ళకి. కోతులకి వచ్చిన దాంతో తృప్తి పడతారు, హ్యాపీగా ఉంటారు, మంచిగా మనుషులు ఉంటారు.
తృప్తిగా ఉంటారు.
కానీ వీళ్ళకి ఏంటంటే సహజంగా కొంచెం చర్మ వ్యాధులు లాంటివి ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అవి కొంచెం ముందు నుంచి జాగ్రత్త చేసుకోవాలి. తర్వాత జ్ఞాపక శక్తి, చిన్న చిన్న సూక్ష్మ పరిశీలన, మైక్రో అంటారు అంత లెవెల్కి వెళ్ళిపోగలుగుతారు. అంత పరిశీలన ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అదొక ప్లస్ పాయింట్ వీళ్ళకి.
అది చాలా అదృష్టం చెప్పాలి.
మంచి ఆ సూక్ష్మ పరిశీలన చాలా ఉంటుంది.
అవును.
ఎక్కువగా వీళ్ళు వీళ్ళ పుట్టిన జన్మస్థలానికి దూరంగా వెళ్తే ఇంకా సక్సెస్ ఎక్కువ అవుతారు. అంటే పుట్టిన ఆ పుట్టిన ప్లేస్ అక్కడే ఉండిపోయి అలా ఉండకుండా వేరే ప్లేస్కి వెళ్తే కనుక చాలా సక్సెస్ అవుతారని చెప్పవచ్చు.
అంటే స్టేట్స్ వెళ్ళడం అలా అంటారా? ఓకే, వేరే ప్లేస్కి వెళ్తే
ఇక వీరికి ఇరవై ఇరవై సంవత్సరం ఎలా ఉంటుంది? ఈ ఇరవై ఇరవై సంవత్సరం చూస్తే కనుక మిత్రుడే తొమ్మిదో నెంబర్ వీళ్ళకి కేతుకు మిత్రుడుగానే ఉంటాడు. అలాగే ఏడు తొమ్మిది ఒకటి ఆరు ఐదు ఈ నెంబర్ల ప్రభావం వీళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం అంతా చూస్తే కనుక. చాలా వీళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరంలో చూస్తే ఒక కీలక మార్పులు అని చెప్పొచ్చు. అంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ కానీ జరగడం కానీ అలాంటివి ఎక్కువ ఉంటుంది. అంటే చేంజెస్ వస్తాయి వీళ్ళ లైఫ్లో, కీలక మార్పులు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఏమైనా గోల్స్ ఉంటాయి కదా, ఏవో లాస్ట్ టైం నుంచి ఏవో పెట్టుకున్నారు అవి తీరలేదు. ఎందుకంటే కిందటి నెల అంతా మనకి ఆరో నెంబర్ అది తీరలేదు. ఆ అవి చేరినప్పుడు ఎనిమిదో నెంబర్ కానీ వీళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం చేరడానికి గోల్స్ రీచ్ అవుతారు.
గోల్స్ రీచ్ అవుతాయి.
వీళ్ళు అనుకున్నవి ఏమైనా ఉండి పెండింగ్ ఉండి అవ్వలేదు అనుకుంటే ఈ సంవత్సరం ట్రై చేస్తే కనుక డెఫినెట్ గా వాళ్ళు రీచ్ అవుతారని చెప్పొచ్చు. అది సక్సెస్ అవుతుంది. చాలా అలాగే దీర్ఘకాలంగా ఏమైనా ఇబ్బంది పెడుతుంది వ్యాధులతో, వాటి నుంచి ఉపశమనం లభిస్తుంది ఈ ఏడాది. ఇది ఒక ప్లస్ పాయింట్. ఇంత ముందు నుంచి చాలా ఇబ్బంది పడి ఎప్పటి నుంచో ఇబ్బంది అలాంటివి ఏమైనా ఉంటే వాటికి సరైన మందులు దొరకడం కానీ డాక్టర్ దొరకచ్చు, లేకపోతే వీళ్ళకి పడి వీళ్ళకి ఆరోగ్యం మెరుగుపడుతుంది, మొత్తం మీద వాటి నుంచి బయటపడతారు ఈ సంవత్సరం.
అనారోగ్య సమస్యలు.
అదొక పెద్ద విషయం. ఆర్థిక పరంగా చూసినా వృత్తి పరంగా చూసినా ఈ సంవత్సరం చాలా బాగుంది వీళ్ళకి.
ఓకే.
వీళ్ళు అనుకున్న గోల్స్ అన్ని రీచ్ అవుతాయి అనుకున్నాం కదా, కానీ వీళ్ళు కొంచెం ట్రై చేస్తే కనుక అవకాశాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు చక్కగా సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. అదే విదేశాలు వెళ్ళాలనుకుని ఇంతకుముందు వచ్చి అయిపోయి ఉంటాయి, ఈ సంవత్సరం ట్రై చేస్తే విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ ఈ సంవత్సరం వీళ్ళకి ఒక రకంగా చాలా బాగుందనే చెప్పవచ్చు.
విదేశీయానం కూడా ఉంది.
ఇరవై ఇరవై చాలా బాగుంది. అలాగే ఉద్యోగాల్లో కూడా వీళ్ళ గుర్తింపు ఇప్పటిదాకా చేసిన పనిని బట్టి ఇప్పటిదాకా వాళ్ళు ఎంత చేసినా కూడా ఎవరు చిన్న కొంచెం నిరాశ ఉంటుంది అలాంటిది లేకుండా ఈసారి గుర్తింపు రికగ్నైజేషన్ దొరకటం, ప్రమోషన్స్ రావటం, ఇది ఒకటి ప్లస్ పాయింట్ వీళ్ళకి ఏడో నెంబర్ వాళ్ళకి. అది కూడా చాలా బాగుంది. మొత్తం అంటే ఏడో నెంబర్ వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. ఎవరైనా మ్యారేజ్ కోసం చాలా రోజులు ట్రై చేస్తూ అవివాహితులు ఉంటారు కదా, వాళ్ళకి ట్రై చేసుకోండి ఈ సంవత్సరం వివాహం అవటానికి అనుకూలంగా ఉంది. గ్రహస్థితి బాగుంది, వివాహం చక్కగా అవుతుంది.
ఓకే.
సంతానం కోసం ట్రై చేసే వాళ్ళకి కూడా సంతాన సౌఖ్యం ఉంది, ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ఐవీఎఫ్ ఇలాంటివి చేసుకుంటూ కొంతమంది ఇక్కడ దీర్ఘకాలంగా ఉంటారు కదా, వాళ్ళు ఈ సంవత్సరం ట్రై చేస్తే కనుక చక్కగా సంతానం ఉంది.
అవును అవును. సంతానం.
వైవాహిక జీవితం చాలా బాగుంది ముఖ్యంగా. అలాగే విద్యార్థుల మటుకు కొంచెం శ్రమ పడాలి. కొంచెం శ్రమ పడితే మంచి వీళ్ళు కోరుకున్న కాలేజీలో సీట్లు రావడానికి వీటన్నిటికీ చాలా అనుకూలంగా ఉంది. మొత్తం మీద కూడా వీళ్ళకి ఏంటంటే ఒక మెమరబుల్ ఇయర్గా చెప్పొచ్చు.
ఓ ఈ సంవత్సరం.
ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఒక మెమరబుల్ ఇయర్గా ఉంటుంది సెవెన్ నెంబర్ వాళ్ళకి.
ఓకే.
జనరల్గా వీళ్ళకి ఎప్పుడు అలా ఉంటారు అనుకున్నాం కదా, కానీ ఒక పెద్ద మంచి ఇయర్ కింద కూడా వీళ్ళు గుర్తు పెట్టుకుంటారు లైఫ్ లాంగ్. అంత ఈవెంట్స్ జరుగుతాయి కాబట్టి వీళ్ళు ప్రత్యేకంగా ఏంటంటే గణపతి ఆరాధన మొదలకుండా చేసుకోవడం వల్ల ఎటువంటి విఘ్నాలు ఉన్నా కూడా తొలగి చక్కగా వస్తాయి.
వీళ్ళు పాటించాల్సిన పరిహారం అంటే గణపతి ఆరాధన.
ఏ పని చేసినా ముందు గణపతిని ఆరాధించడం, మంగళవారం నాడు గణపతికి పూజ చేసుకోవడం, గరిగి సమర్పించడం, ఇలాంటివన్నీ ఎక్కువ చేసుకుంటుంటే గణపతి మంత్రం ఓం గం గణపతి నమః అని మంత్రం చదవటం కానీ ఇట్లా మీకు ఏది కుదిరితే అది ఎంత చేసుకుంటే అంత చేసుకోగలిగితే కనుక చాలా మటుకు ఏమైనా అడ్డంకులు చిన్న చిన్న వాటి దోషాలు లాంటివి ఉన్నా కూడా తొలగి, అంటే అవకాశాలు అంత చక్కగా ఉన్నప్పుడు మనం వచ్చినప్పుడు మనం ముద్దు వచ్చినప్పుడు అన్నట్టుగా చేసుకుంటే చాలా బాగుంటుంది.
అంతే కదా. ఉమ్, ఉమ్.
అలాగే వీళ్ళు ఏంటంటే నవరాత్రుల్లో సువాసిని పూజ చేసుకోవటం,
ఉమ్, ఉమ్.
వీలైతే ప్రతి శుక్రవారం కుదిరిన సువాసిని తాంబూలం ఇవ్వడం మంచిదే. ముఖ్యంగా నవదేవి నవరాత్రుల్లో సువాసిని పూజ చేయడం చాలా బాగుంటుంది. వీళ్ళకి ముఖ్యంగా ఒకటో నెంబర్ వాళ్ళతోనూ నాలుగో నెంబర్ వాళ్ళతోనూ చాలా బాగుంటుంది. వాళ్ళతో కలిసి వ్యాపారం చేసిన భాగస్వాములు తీసుకున్న చాలా బాగుంటుంది. మూడు ఐదు ఆరు ఎనిమిది తొమ్మిది ఈ నెంబర్ల వాళ్ళు ఈక్వల్ న్యూట్రల్ ఫలితాలు ఇస్తాయి, పెద్ద నష్టం ఉండదు.
ఓకే.
ఓకే చల్తా అంటే వీళ్ళకి వీళ్ళకి కూడా శత్రు సంఖ్య అంటూ ఉండదు, లేదు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళంతవరకు ఈ ఒక ఈ ఇయర్ వీళ్ళకి ఒక రకంగా మెమరబుల్ గా మలుచుకోవాలంటే అన్నది మీ చేతుల్లో దైవబలాన్ని పెంచుకొని చక్కగా వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకొని గోల్స్ పెట్టి చిన్న పై కోరు అవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best.
ఓ.
Survey జన సుఖినో భవంతు.
Thank you thank you madam.